రైతు సోదరులకు శుభాభివందనం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. పేద మత్స్యకార కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కునేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన చేప, రొయ్య పిల్లలు, గొర్రెల పంపిణీకి మరోసారి ఏర్పాట్లు చేస్తోంది. ఈ ఏడాది ఆగస్టు 5 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత చేప పిల్లల పంపిణీ ప్రారంభిస్తున్నట్టు పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. వీటిని పెంచే కార్యక్రమం ద్వారా కొంతైనా ఆర్థిక స్థితి మెరుగుపడుతుందనే కారణంతో సీఎం కేసీఆర్ ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు మంత్రి తలసాని ప్రకటించారు. వచ్చే నెల మొదటి వారంలో పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నట్టు మంత్రి తెలిపారు.
రాష్ట్రంలో రెండో విడత చేప పిల్లల పంపిణీకి రంగం సిద్ధమైంది. వచ్చే నెల 5వ తేదీ నుంచి మళ్లీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర పశుసంవర్ధక మత్స్యశాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నేతృత్వంలో జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని 24,000 చెరువులు, రిజర్వాయర్లలో 50 కోట్ల ఖర్చుతో 81 కోట్ల చేప పిల్లలను, 78 నీటి వనరుల్లో 10 కోట్ల ఖర్చుతో 5 కోట్ల మంచునీటి రొయ్య పిల్లలను విడుదల చేసేలా ఈ సమావేశంలో ప్రణాళిక రూపొందించారు. ఆగస్టు 5న సిద్దిపేట జిల్లాలోని కొండపోచమ్మ, రంగనాయక సాగర్ రిజర్వాయర్లలో మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈ చేప పిల్లలను విడుదల చేయనున్నారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో రెండో విడత పాడి గేదెలు, గొర్రెల పంపిణీని త్వరలోనే చేపట్టేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ సమావేశంలో పశుసంవర్ధక శాఖ కార్యదర్శి Anitha Rajendra, director Lakshma Reddy, TSLDA CEO Manjuvani, Vijaya dairy MD Srinivasarao, AD Ramchander, మత్స్యశాఖ జేడీ శంకర్ రాథోడ్, ఇతర అధికారులు పాల్గొన్నారు. కరోనా నేపథ్యంలో ఆ కార్యక్రమానికి 25 మంది మాత్రమే ఉండేలా చూడాలని, మాస్కులు తప్పనిసరి ధరించేలా జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి తలసాని అధికారులను ఆదేశించారు.
నీకు ఫిష్ సీడ్ కానివ్వండి, సేమ్ టైం షీప్ కానివ్వండి, మిల్చ్ యానిమల్, ఇవన్నీ ఏంటంటే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం చేయాలని ముఖ్యమంత్రి గారు డిజైన్ చేసినటువంటి కార్యక్రమం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మత్స్యకారులు ఎంతో సంతోషంగా ఉన్నారు.
అయితే ఈ సంవత్సరం కూడా 81 కోట్ల చేప పిల్లల్ని పంపిణీ చేయాలి. దాంతోపాటు 5 కోట్ల రొయ్యలు కూడా పంపిణీ చేయాలనేటువంటి విధంగా ప్లానింగ్ మేము చేసుకోవడం జరిగింది. దయచేసి ఇది అందరూ కూడా 5వ తేదీ నుంచి పాల్గొనాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రెండోది, మీకు డీవార్మింగ్ కానివ్వండి, వ్యాక్సిన్ కానివ్వండి, అంటే జీవాలకు ఏ ఇబ్బందులు లేకుండా మరి ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకోవడం. దాంతోపాటు 1962 కూడా ఈరోజు మనం ఏవైతే ఏర్పాటు చేసినామో అంబులెన్స్ వెహికల్స్ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. తప్పకుండా ఆ సర్వీసెస్ని రైతులందరూ ఉపయోగించుకుంటున్నారు. రెండోది, సీజనల్ ఏదైతే వర్షాలు బాగా వచ్చినాయి కాబట్టి ఈ డీవార్మింగ్ కానివ్వండి, వ్యాక్సిన్ కానివ్వండి, ఏ ఆటంకాలు ఇబ్బందులు లేకుండా మరి బ్రహ్మాండంగా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు. దీంతోపాటు హైదరాబాద్ సిటీలో 150 అంటే మున్సిపల్ డివిజన్లు 150 ఉన్నాయి కాబట్టి డివిజన్కు ఒకటి ఫిష్ అవుట్లెట్లు మరి త్వరలోనే ప్రారంభించబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అనంతరం మంత్రి తలసాని మాట్లాడుతూ సీఎం కేసీఆర్ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలనే లక్ష్యంతో తన మానసపుత్రిక అయిన ఉచిత చేప పిల్లల, గొర్రెల, పాడి గేదెల పంపిణీ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని చెప్పారు. మత్స్యకారులకు సబ్సిడీపై వాహనాలు, వలలు అందించినట్లు వారు ఎంతో సంతోషంగా ఉన్నారని చెప్పారు. చేపలను ఎగుమతి చేసే స్థాయికి రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
మెగా డైరీ మామిడిపల్లిలో వీలైనంత తొందరగా శంకుస్థాపన చేయబోతున్నాం. దీని ఏంటంటే మన భారతదేశంలోనే గర్వించే స్థాయిలో చేయాలనేటువంటి ఉద్దేశం. మా విజయ డైరీ టర్నోవర్ కూడా మరి బ్రహ్మాండంగా ఇంక్రీజ్ అయికుంటూ పోతుంది. మా ప్రొడక్ట్స్ కూడా చాలా డిమాండ్ ఉంది. ఈరోజు అవుట్లెట్లు అన్ని ప్రాంతాలలో రావాలనేటువంటిది ఒక ప్లానింగ్ ఆల్రెడీ జరుగుతుంది, కొంత చేసుకుంటూ పోతున్నాం. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా టెంపుల్ ప్లేసెస్ కానీ, టూరిజం ప్లేసెస్ కానీ, కొంత ఈ ఫారెస్ట్ ఏరియాలో కానివ్వండి, హైవేస్ కానివ్వండి, ప్రతి దగ్గర అవైలబిలిటీ పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఆ ప్లానింగ్స్ కూడా జరుగుతున్నాయి. జాతీయ కృత్రిమ గర్భోత్పత్తి కార్యక్రమం ఇదేంటంటే దేశంలోనే మనం నెంబర్ 1 ఉన్నాం. మళ్ళీ ఆగస్టు 1 నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఆగస్టు 1 నుంచి వచ్చే సంవత్సరం మే 2021 వరకు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేస్తున్నాం. మాకు ఇంతకుముందు సిమెంట్స్ అనేది ఓన్లీ కరీంనగర్లో ఉంటుండే, ఇప్పుడు కంసన్పల్లిలో కూడా బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మేబీ 3 మంత్స్ లోపల అది కంప్లీట్ అవుతుంది. దాని ద్వారా కూడా మరి బ్రహ్మాండంగా అంటే మన యొక్క మన రాష్ట్రమే కాకుండా వేరే రాష్ట్రాలకు కూడా సప్లై చేసే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మా డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఏదైతే వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి రైతాంగం, సెకండ్ దాని కింద ఆల్టర్నేటివ్గా ఏదైతే మీ జీవాల మీద డిపెండ్ అయిన వాళ్ళ సంఖ్య పెద్దగా ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం. రెండోది షీప్ కూడా మిల్చ్ యానిమల్ రెండు కూడా అతి త్వరలోనే సెకండ్ ఫేజ్ స్టార్ట్ చేయబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే కొన్ని కారణాల వలన మన క్లైమేట్ కండిషన్ కావచ్చు, లేకపోతే పక్క రాష్ట్రాలలోకే తెచ్చినాం కాబట్టి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, దీన్ని దృష్టిలో ఉంచుకొని కొంత ఆపడం జరిగింది. అది వీలైనంత తొందరలో మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆ కార్యక్రమాన్ని మళ్ళీ స్పీడ్గా చేపట్టడం జరుగుతుంది.
ప్రభుత్వం పంపిణీ చేసిన గొర్రెలు, పాడిగేదెలు మరణిస్తే బీమా ద్వారా జీవానికి బదులు జీవాన్ని కొనుగోలు చేసి ఇస్తున్నామని అన్నారు. టోల్ ఫ్రీ నెంబర్ 1962 ద్వారా గ్రామాల్లోని జీవాలకు మెరుగైన వైద్యం అందిస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో మెగా డైరీ నిర్మాణ పనులను త్వరలోనే ప్రారంభిస్తామన్నారు. ఆగస్టు 1 నుంచి మే 2021 వరకు కృత్రిమ గర్భధారణ కార్యక్రమం కొనసాగుతుందని, ప్రస్తుతం కరీంనగర్లోని కేంద్రం ద్వారా మాత్రమే పశువీర్య ఉత్పత్తి జరుగుతుందని తెలిపారు.